కావ్య ప్రెగ్నెంట్ అని రుద్రాణి చెప్పడంతో రాజ్ షాక్ అవుతాడు. ఈ విషయాన్ని నీకెలా చెప్పాలో తెలియక కళావతి తనలో తానే కుమిలిపోయిందని అంటుంది. ఇంతలో కళావతి రావడంతో నువ్వు ప్రెగ్నెంటా అని నిలదీస్తాడు రాజ్. తను అవునని సమాధానం చెప్పడంతో షాక్ అవుతాడు. ఆ తర్వాత నవ్వుకుంటూ నన్ను అమెరికాకు వెళ్లకుండా ఆపడానికి మీరిద్దరూ జోక్ చేస్తున్నారు అనంటాడు. నేను చెబుతున్నది నిజం అని కావ్య అనడంతో రాజ్ ఉలిక్కి పడతాడు. వెంటనే అపర్ణ ఇందిరను కలిసి ఏం జరిగిందని అడగడంతో వారిద్దరూ కూడా కావ్య ప్రెగ్నెంట్ అని చెప్పడంతో రాజ్ మండిపడతాడు. మీరు నన్ను మోసం చేశారు అంటూ అలిగి వెళ్లిపోతాడు. కావ్య ప్రెగ్నెంట్ అని ఎందుకు చెప్పావని రుద్రాణిపై దుగ్గిరాల ఫ్యామిలీ మండిపడుతుంది. అటు రాజును తన దారికి తెచ్చుకోవడానికి తల్లిదండ్రుల చేత అతన్ని బుజ్జగిస్తుంది యామిని. మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం నాకిష్టం లేదు, లైఫ్ లాంగ్ ఇలాగే ఉండిపోతాను అనంటాడు రాజ్. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్గా జరిగింది. ఇక ఆగస్ట్ ఇరవై మూడవ తేదీ ఎపిసోడ్ ఎనిమిది వందల ఎనిమిదిలో ఏం జరిగిందంటే, కావ్య ప్రెగ్నెంట్ అని తెలియడంతో రాజ్ బాధపడతాడు. అటు కావ్య కూడా భర్తతో గడిపిన జ్ఞాపకాలను తలుచుకుంటూ ఏడుస్తుంటుంది. ఇంట్లో అందరూ నిన్ను కార్నర్ చేస్తూ తిట్టారు అని రుద్రాణితో బాధపడతాడు రాహుల్. ఆ మాత్రం దానికే ఫీల్ అవ్వద్దు, మనలాంటి వాళ్లు కొన్ని విషయాల్లో చాలా ప్రాక్టికల్గా ఉండాలి అని అంటుంది రుద్రాణి. దున్నపోతు మీద వాన పడితే ఎలా దులిపేసుకుంటుందో అలాగే ఉండాలి, లేకపోతే బ్రతకలేం అని అంటుంది. ఎన్ని రోజులు ఆ రాజుని ఎలా ఇంటి నుంచి బయటికి పంపించాలా, మన ఆస్తిని మనం ఎలా దక్కించుకోవాలా అని టెన్షన్ పడ్డాను. మొత్తానికి దేవుడి దయవల్ల వాడంతట వాడే ఈ ఇంటికి దూరంగా వెళ్లిపోతున్నాడు. వాడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఇంటికి తిరిగి రాడు అని అంటుంది. వాడు గతం మర్చిపోతేనే ఇంటిని వెతుక్కుంటూ వచ్చాడని, అలాంటిది ఆ కావ్య మీద కోపంతో ఉన్నవాడు మళ్లీ తిరిగి రాడా అని రాహుల్ ప్రశ్నిస్తాడు. కోపంతో వెళ్లుంటే తిరిగి వచ్చేవాడని, కాని రాజ్ మోసపోయి వెళ్లాడని అంటుంది రుద్రాణి. రాజ్ ఇంటికి రావాలంటే కావ్య ప్రెగ్నెన్సీకి కారణమెవరో చెప్పాలని, అలా చెప్పాలంటే రాజుకి గతం మొత్తం గుర్తు చేయాలని, కాని గతం గుర్తు చేస్తే రాజుకి ప్రాబ్లం కాబట్టి చచ్చినా చెప్పదు అని అంటుంది రుద్రాణి. ఇక రాజ్ ఈ ఇంటికి రాడని, మన ఆస్తి మనకు దక్కినట్లేనని తెగ సంబరపడిపోతుంది రుద్రాణి. కావ్యకు టిఫిన్ తీసుకొస్తారు అపర్ణ, ఇందిర. ఆకలిగా లేదు, తినాలని లేదు అనంటుంది కావ్య. నా మనవడేదో తప్పుడు కూతలు కూశాడని వాటినే తలుచుకుంటూ బాధపడొద్దు అంటుంది ఇందిర. జరిగిన దాంట్లో నా తప్పే ఉంది, ఆయన చేత తాళి కట్టించుకోవడం నేను చేసిన తప్ప, ఆయన నన్ను ఎంత దూరం పెడుతున్నా భరిస్తూ నవ్వుతూ ఆయన చుట్టూనే తిరగడం నా తప్ప అని బాధపడుతుంది కావ్య. ఆయన ఆరోగ్యం గురించే ఆలోచించానని, గతం గుర్తులేని ఆయనకు నేనే మీ భార్యనని చెబితే ఏం జరుగుతుందోనని భయపడ్డానని అంటుంది. ఆయనంటే నాకెంత ఇష్టమున్నా నేను తల్లిని కాబోతున్నానని నిజం చెప్పలేక నాలో నేనే బాధపడుతున్నాను అనంటుంది కావ్య. నీకోసం కాకపోయినా నీ కడుపులో పెరుగుతున్న ఈ ఇంటి వారసుడి కోసమైనా తినమని అపర్ణ, ఇందిర బ్రతిమలాడుతారు. దాంతో కావ్య సరేనంటుంది. ఆ దేవుడు నాకు అన్యాయం చేసుండొచ్చు, ఆయన నన్ను అవమానించి ఉండొచ్చు, కాని ఒక తల్లిగా నా బిడ్డకు అన్యాయం చేయలేను అంటుంది కావ్య.
దాంతో వారిద్దరూ సంతోషిస్తారు. టిఫిన్ చేస్తుండగా రాజుని పిలుస్తారు యామిని పేరెంట్స్. తనకు ఆకలిగా లేదని తర్వాత తింటానని రాజ్ అంటాడు. ఆ వెంటనే రాజ్ దగ్గరకు యామిని వెళుతుంది. కళ్ళు తెరిచినా కళ్ళు మూసినా కళావతే గుర్తొస్తోందని, వాటి నుంచి ఎలా బయటపడాలో, వాటి నుంచి దూరంగా ఎలా వెళ్లాలో అస్సలు అర్థం కావడం లేదు అని అంటాడు రాజ్ బాధగా. నీ బాధను ఎలా పోగొట్టాలో నాకు అర్థమైంది అంటూ అందుకే నీకోసం ఒకటి తీసుకొచ్చాను అని టేబుల్ మీద మందు బాటిల్ పెడుతుంది యామిని. నాకు మందు అలవాట్లేదని నీకు తెలుసు కదా అని అంటాడు రాజ్. నీ బాధ పోవడానికి ఇప్పుడు ఇదే మంచిదని రాజుని రెచ్చగొడుతుంది యామిని. కావ్యను తలుచుకుని మందు కొట్టేస్తాడు రాజ్. దాంతో యామిని తన ప్లాన్ వర్కౌట్ అయినందుకు సంతోషిస్తుంది. నేనేం తప్పు చేశాను, కళావతి ఎందుకిలా మోసం చేసింది అని యామినిని నిలదీస్తాడు రాజ్. ఆడవాళ్లకు అన్యాయం జరిగితే అందరూ ఓదార్చి అండగా నిలుస్తారని, కాని మగాళ్లకు మనసుండదా, వాళ్ళకి బాధ ఉండదా అని ఏడుస్తాడు రాజ్. తాగి తాగి యామిని భుజంపై వాలిపోతాడు. దాంతో యామిని ఎంతో సంతోషిస్తుంది. రాజ్ తాగి తాగి రోడ్డుపై పడిపోతాడు. ఇంతలో కావ్య కారు అటు వెళుతూ ఉండగా ఎవరో తాగేసి రోడ్డుకు అడ్డంగా పడున్నారని డ్రైవర్ బ్రేక్ వేస్తాడు. దాంతో కావ్య కారు దిగి నేనే బుద్ధి చెప్తాను అని అంటుంది. ఆమె వెళ్లి చూసేసరికి అక్కడ రాజు ఉండడంతో కావ్య షాక్ అవుతుంది. కళావతి గారు, నన్ను ఎలా కూడా ప్రశాంతంగా ఉండనివ్వరా? కారుతో గుద్ది చంపేద్దామని ప్లాన్ చేశారా? గుద్దియండి, ఒకేసారి చచ్చిపోతాను అంటాడు రాజ్. ఆ మాటలేంటి, అసలు మీకేమైంది అని కావ్య ప్రశ్నిస్తుంది. కళావతి గారు మనస్సు ముక్కలైందని, కాదు కాదు తమరే ముక్కలు చేశారు అని అంటాడు రాజ్. నేను మీకు ఏం అన్యాయం చేశాను కళావతి గారు? నేను మీకు ఏం ద్రోహం చేశాను? ఎందుకని నా మనసుతో మీరు ఫుట్బాల్ ఆడుకుంటున్నారు అని నిలదీస్తాడు రాజ్. ఏ తప్పు చేయని నన్ను ఇంతలా బాధ పెట్టే హక్కు మీకెవరిచ్చారు అని అడుగుతాడు. ఇవన్నీ తర్వాత చెప్తాను, ముందు మనం ఇంటికి వెళదాం అని అంటుంది కావ్య. నేనింటికి రాను, నాకిక్కడే నచ్చింది, ఇక్కడే ఉంటాను అని తేల్చి చెప్తాడు రాజ్. మీరు నన్ను మోసం చేస్తే, మీరు నన్ను చీట్ చేస్తే నేనేం బ్రతకలేననుకున్నారా అని నిలదీస్తాడు. మీరు నాకు తోడుగా లేకపోయినా మందు తోడుగా ఉంది అంటాడు రాజ్. కావ్య ఎంత చెబుతున్నా వినిపించుకోకుండా రోడ్డుపై పడిపోతాడు. వెంటనే డ్రైవర్తో కలిసి రాజుని కారులో ఎక్కించి ఇంటికి తీసుకువెళుతుంది కావ్య. ఇంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.